శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్ అపార కరుణాసింధుం జ్ఞానం శాంతరూపం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదానం. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయన కృష్ణం వందే జగద్గురుం. ఊరకరారు మహాత్ములు శీర్షికలో రెండో ఎపిసోడ్ చెప్పుకుందాం ఇవాళ. ఇప్పుడు ఏమిటంటే నాసిక్లో అప్పుడు పనిచేస్తూ వచ్చాం, 8 ఏళ్ళు పనిచేసాం. ఏదైనా కానీ కూడా పాపం ఆ ప్రసాద్ గారు చెప్పింది ఏదో నమ్మకం చేసుకుంటూ ఉంటే అనుకోకుండా మా అబ్బాయికి సాలిగ్రామం అంటే ఇంకోటి ఎలా జరిగిందని చెప్తాం మీకు. అప్పుడు అది ఉంటూ ఉండగా అప్పుడు నేను పాపరాజు గారు ఇద్దరం కలిపి ఏం చేసి ఫ్లాట్స్ కొనుక్కున్నాం. అప్పుడే అంటే లోన్ పెట్టుకుని తీసుకున్నాం. ఇద్దరం HDFC లోన్కే వెళ్ళాం, పుచ్చుకున్నాం, దాంట్లో ఉంటూ ఉండేవాళ్ళం. ఈలోగా ఏమైందంటే గొల్లపల్లి శ్రీ మహానుభావులు వేద అంటే వాళ్ళ వేద పురుషులు వాళ్ళు. ఆయన మహానుభావుడు, ఇంకేం చెప్పను. ఆయన గొల్లపల్లి ఆంజనేయ ఘనాపాటి గారు. ఆయన మాకు ఎవరో తెలియదు. వాళ్ళ రెండో అబ్బాయి మూడో అబ్బాయితో కలిసి వచ్చారు నాసిక్. వాళ్ళకి ఎందుకు వచ్చారంటే వాళ్ళకి శారదా అసోసియేషన్ అదే అసోసియేషన్ వాళ్ళు ఏం చేశారంటే ఆయనకి అహోరాత్రం చేస్తే చిన్న అవార్డు లేదు అంటే వాళ్ళు కూడా వాళ్ళు శారదా అసోసియేషన్ వాళ్ళు కూడా 25,000 రూపాయలు అవార్డు ఇద్దామని చెప్పి ఇచ్చారు ఆయన ఇన్విటేషన్ అనమాట. ఆహ్వాన పత్రిక తీసుకుని వచ్చారు. అప్పుడు జనవరి 26 టైంలో ఏదో ఇస్తామని చెప్పి అనుకున్నారు, వచ్చారు. వచ్చేసిన తర్వాత అండి వాళ్ళకి ఏమిటంటే వాళ్ళ చుట్టాలు ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కడ ఇచ్చారంటే అక్కడ ఇచ్చారు వాళ్ళకి రూమ్ అది ఇచ్చారు పాపం. వేద పరిషత్ ఒకటి ఉంది రూము, అక్కడ ఇచ్చారు పాపం. వాళ్ళు అక్కడ లగేజ్ దింపుకుని వచ్చేసారు. అయితే వాళ్ళకి తెలిసిన చుట్టాలు వాళ్ళు నాసిక్లో మా దగ్గరే లేఖానగర్లో ఉంటున్నారని చెప్పి తెలుసుకుని అడ్రస్ పట్టుకుని వచ్చారట.
అది పొద్దున్న వచ్చేసారు. వచ్చేటప్పటికి జీటీఎస్ ప్రసాద్ వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర అక్కడ ఆపుకుని ఆటో అడిగితే ఆటో పంపించేశారు. అప్పుడు ఉంటే కూర్చొని అన్నారు. కూర్చున్న తర్వాత అంటే ఏమంటే ఇక్కడ వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు వెళ్ళిపోయారు హైదరాబాద్ అని అంటే, ఓహో అలాగా అంటే సరే పర్వాలేదండి మా ఇళ్లలో ఎక్కడైనా ఉండొచ్చు మీరు అంటూ చెప్తున్నారు. అందరిళ్ళు అందరూ ఆయన ఏం చేశారు, అందరిది ఇంటి పేరు, వాళ్ళ అత్తగారి ఇంటి పేరు, వాళ్ళ ఏమిటి ఎక్కడ ఉన్నారు ఇవన్నీ అడుగుతూ వచ్చారట. ఇలాగ అడుగుతూనే ఉన్నారు పాపం చాలాసేపు. నాకు తెలియదు. అయితే మేము ఇద్దరం సెపరేట్గా ఉన్నాం కదా, మరి మా ఆఫీస్ క్వార్టర్స్లో ఉండేవాళ్ళ తర్వాత వచ్చేసాం, కొత్త ఇంటికి వచ్చేసాం, సొంత ఇంటికి వచ్చేసాం ఇద్దరు, నేను రాజుగారు. సరే ఏమైందంటే ఆయన పిలిచేటప్పటికి ఈలోగా మాకు ఆంజనేయులు గారు వాళ్ళు ఆఫీసర్లు అనమాట వాళ్ళు. సరే రాగానే ఆఫీస్కి ఎంత టైంకి వెళ్ళిపోయాను. ఏమయ్యా వెంకటేశ్వర్లు నన్ను అడిగారు, నీకు మీ ఇంట్లో ఘనాపాటీలు ఎవరైనా ఉన్నారంటే ఆ బోర్ తెలిసిన వాళ్ళు లేదంటే మా లంరాంలో సాయంత్రం అంటే వాళ్ళు వచ్చేవారు, శ్రావణ భాద్రపద మాసాలు వచ్చేవారు, మా వాళ్ళు ఏదో పెడుతుండేవారు పూట్ల భోజనాలు అలాంటి తప్ప మాకు ఎవరు లేరు. ఎవరో మరి రమ్మంటున్నారు. ఇప్పటికి 3 సార్లు పిలిచారు, వెళ్ళండి వెళ్ళండి అన్నారు. అయితే రాజుగారు మీరు కూడా వెళ్ళండి అన్నారు. ఈలోగా టీకే కృష్ణ, టిఎన్ కృష్ణ, టీకే శర్మ ఆయన ఉండేవాడు. ఆయన మొత్తం ముగ్గురం వెళ్ళాం. ఇంకా అందరం అయిపోయి అందరి ఇంటర్వ్యూ ఏదో అయిపోయి పాపం ప్రసాద్ గారు ఇంటి దగ్గరే ఉన్నారు. ఆ రూమ్లో కూర్చోపెట్టి కుర్చీలో కూర్చోబెడితే మేము ముగ్గురం వెళ్ళాం. సరే ముందు రాజుగారిని చెప్పమన్నారు, రాజుగారు చెప్పారు వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళు అవన్నీ చెప్పారు. అలాగే టీకే శర్మ గారు ఆయన కూడా అయిపోయింది. ఇంకా నేను లాస్ట్లో నా పేరు చెప్పాను, వల్ల ఉపాధ్యాయులు వెంకటేశ్వర అంటే ఏ ఊరు మీదే అన్నారు, ఆదూరు రండి అన్న. సరే అయితే మీ అత్తవారింటి పేరు సరే పిల్లవారింటి కానీ వాళ్ళు పెద్ద ఇంటి వాళ్ళు అయ్యారు అన్నాను. అయితే వాళ్ళు ఎక్కడంటే వాళ్ళు చెప్పారు ఇక్కడ వాళ్ళ తాతగారు వాళ్ళు చాకూరులో ఉందండి. ఓహో సరే అయితే అప్పుడు చెప్పాను, నేను ఇక్కడ ఉండేవాడిని కానీ మారిపోయామండి, ఇప్పుడు సొంత ఇల్లు కూడా తీసుకున్నాం ఫ్లాట్, అక్కడ ఉంటున్నాం. అప్పుడు దాకా అయితే మరి మీ ఇల్లు ఒకసారి చూడొచ్చా మేము అని అడిగారు. అయ్యో ఎంత మాట రండి తప్పనిసరిగా అని చెప్పాను. అంతమందిలో అక్కడ దాకా వచ్చిన తర్వాత అంటే ఎక్కడైతే ఆఫీస్ నుంచి పక్క నుంచే వెళ్ళాలి చెప్పారు. మరి మీ పనులు చూసుకోండి అన్నారు. అందరూ ఆఫీస్కి వెళ్ళిపోయారు. నా వెనకాల రెడ్డి గారు ఒక్కడు వచ్చాడు. అతను కూడా వస్తుంటే నేను ఫ్లాట్ మీద ఎక్కుతుంటే మెట్లు ఎక్కుతుంటే అడిగారు, వెంకటేశ్వర గారు మీ ఆంతర్యం ఏమిటి అపార్ట్మెంట్ తీసుకున్నారంటే, నాకు తెలియదండి, అసలు ఇల్లు లేదు కదా, కనీసం ఇక్కడే ఉంటే ఆఫీస్కి దగ్గర కదా అని చెప్పి కొనుక్కున్నామండి, నేను కలిపి కొనుక్కున్నామంటే సరే అని చెప్పి వచ్చారు. అప్పుడు ఏమిటంటే నాకు పెద్ద ముందర హాలు, తర్వాత బెడ్రూము, ఒక కిచెను, బాత్రూము, లాట్రిన్ సెపరేట్ సెపరేట్గా ఉండేవి. 2 బాల్కనీలు చిన్న చిన్నవి ఇచ్చారు. బాల్కనీలో తులసి మొక్క పెట్టుకుని మామూలుగా మా పూజ చేసుకో. అయితే లోపలికి వస్తున్నది అన్నం పెట్టేసి, సార్ ఇప్పుడు దాకా నేను ఏదో నాకు తోచినట్టు చేస్తున్నాను, మళ్ళీ ఆచారాలంటే ఈ క్షణంలాగా అయితే మీరు ఎలా చెప్తే అలా చేస్తామండి, మీరు మా ఆతిథ్యం స్వీకరించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తుంది అన్నం పెట్టి. ఆయన ఏం మాట్లాడలేదు. సరే చూసుకున్న తర్వాత ఏం చేశారు, మొత్తం ఒక్కసారి కలయిక చేశారు. మొత్తం అంతా బాల్కనీ చూశారు, బాత్రూములు చూశారు, కిచెన్ చూశారు, 2 బాల్కనీ బెడ్రూమ్ చూశారు. తనకు ఉండి సరిపోయింది అక్కడ దివాన్ కూడా పెట్టారు, చూసుకున్నారు. అంతా చూసి అప్పుడు అబ్బాయిని చెప్పారు, ఒరే నువ్వు పంచే వెంకటేశ్వర గారు అంటున్నారు కాబట్టి మన సామాను పట్టుకొచ్చేరా అన్నారు. నేను ఎంత సంతోషపడిపోయాను అప్పుడు నిజంగా చెప్తాను. సరే ఈలోగా మళ్ళీ నాకు అప్పటిదాకా నేను అరువు పెట్టేవాడిని కాదు. ఆ కిరాణా దుకాణానికి వెంటనే టీ వేసి ఓపెన్ నాకు ఉండింది అప్పుడు ఎక్సెల్, దాంట్లో వెళ్ళిపోయి చెప్పాను ఇలా కావాలి సరుకులన్నీ పట్టుకొచ్చేసాను, అరిటాకులన్నీ కూడా ఏం కావాలో అంత ఆయనకి అలా ఏర్పాటు చేద్దామని చెప్పేసి. తర్వాత మళ్ళీ మా వీళ్ళు రెడ్డి వాళ్ళు వచ్చారు, డబ్బులు పుచ్చుకున్నారు సార్, నాకు బ్రాహ్మడు సారి బ్రాహ్మడు భోజనం పెట్టి కెపాసిటీ ఉంది, నాకు పర్వాలేదండి అన్నాను. వాళ్ళందరూ కొంచెం కోపం ఏమంటే ఏం చేయమంటారని అడిగారు. మీరు పళ్ళు కూడా కావస్తే గురువు గారికి అని చెప్పమన్నారు. పళ్ళు పట్టుకొచ్చారు, తర్వాత తీసుకున్నారు, అందరూ చేశారు. తర్వాత మళ్ళీ వాళ్ళందరూ మళ్ళీ ఆయనకి సత్కారం చేస్తామని చెప్పి 10 రూపాయలు తీసుకుంటే మళ్ళీ వాళ్ళకు కూడా సత్కారం చెప్పి సాయంత్రం చేశారు. నేను ఈ పనిలో ఉంటూ ఉండేవాడిని. చెప్పొచ్చు మాట, వేద పురుషులు ఆయన నిజంగా గొల్లపల్లి వారు మళ్ళీ శ్రీ శివశర్మ గారు కూడా బయటకు వచ్చారు. నిజంగా ఎంత అదృష్టవంతుడు మా మామయ్య అన్నాడు. అలాంటి వాడు రారా, నువ్వు ఎంత అదృష్టవంతుడు అంటే ఊరకరారు మహాత్ముడు చెప్తున్నా కదా. ఆయన ఉన్న కొంచెం ఒక రోజు రెండు రోజులు టైం ఉంటుంది దాంట్లో మా ఇంట్లో ఉన్నప్పుడు వెంకటేశ్వర గారు చెప్తాను, మీరేమనుకోకపోతే చెప్పండి ఏమని చెప్పారు. ఇవి ఇలా వీళ్ళకి నమస్కారాలు పెట్టాలి ఇప్పుడు అని చెప్పి అది కూడా చెప్పారు. తర్వాత మళ్ళీ ఒక కథ ఏం చెప్పారంటే, మామిడి పండు తింటారు, తీయగా చాలా బాగుంది అనుకుంటారు, కానీ ఇలాంటి పళ్ళు ఇంకా కావాలనుకుని ఏం చేస్తారు, దాన్ని టెంక పాతారు, మొక్క వస్తుంది, దాన్ని నీళ్ళని పోసి పెంచుతారు, దాన్ని బాగాను బాగా పెద్ద చెట్టు అవుతుంది. చెట్టు అయిన తర్వాత దాన్ని గాలి ఎంత వెలుతురు అంతా నిండా ఇస్తుంది, నీడస్తుంది అంతాను. తర్వాత కాయలు పండ్లు వస్తాయి, అన్నీ వస్తుంటారు. అదేవిధంగా అని చెప్పి దాంట్లో సంస్కృతం ఎక్కడో వేదంలో చెప్పారు ఇది. అంచేత అలా ఉండాలి, మనం ఎప్పుడు కూడా చేసుకుంటూ ఉండాలని చెప్పేసి మొత్తం అదొక కథ చెప్పారు. అలాగనే నిజంగా యథార్థ ఘటన సంఘటన అంటే ఎప్పుడు కూడా అంటే మాకులు ధనజన యవ్వన గర్వం హరతి నిమేష కాలాసర్వం, కాలంలో ఒక్క నిమిషంలో వెళ్ళిపోతాయి. దానికి ఎగ్జాంపుల్ ఏం చెప్పారంటే, ఆయన ఊర్లో జమీందారు గారు ఉండేవారట, ఆయన కింద ఇంకో అతను బ్రాహ్మడు మంచి పనిచేస్తుండేవాడు. సరే ఆ రోజుల్లో వాళ్ళకి పాపం భయం, ఇన్కమ్ ట్యాక్స్ వచ్చేస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ వచ్చేస్తుంది ఆయనకి అని చెప్పి ఎవరో రూమర్ పెట్టారో తెలీదు. తెలిసిపోయేటప్పటికి అయితే అతని కింద అతనికి అన్ని తాళాలు గీళాలు ఇచ్చేసి, ఒరే జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు, నేను కాశీ వెళ్ళిపోతున్నాను, కాశీ వెళ్ళిపోయారని చెప్పి వాడితో వస్తే కనుక అయితే అని చెప్పేస్తే నేను చూసుకుంటా మీరు వెళ్ళిపోండి అన్నారు. వాళ్ళేం చేశాడు, మోసం చేసేసాడు అవన్నీ మొత్తం అంతా డాక్యుమెంట్స్ రాయించేసి మొత్తం అయితే మళ్ళీ తిరిగి వచ్చే వాళ్ళు వెళ్ళిపోయారు. అయిపోయిన నెల 2 నెలల తర్వాత వస్తే అబ్బేబే ఇది మీరు ఇక్కడేం లేదో వెళ్ళిపోమని చెప్పన్నారు. ఆయన ఏం మాట్లాడేటండి, అలాగే పోతే పోయిందా అనుకున్నారు. మరి ఆ భగవంతుడు మరి అలా ఇచ్చాడు ఆయనకి. అయితే ఏం చేశాడు, వెళ్ళి స్నానాలు చేసి గోదావరిలో స్నానాలు చేసి వచ్చేస్తుంటే అలా అంటే ఆ భారతంలో మహాభారతంలో జరిగినట్టు కథలాగా అన్నమాట చెప్పారు అయింది. అలాగే ఆ తడి బట్టలు అలా ఆ పొడు పోగారిన బట్టలు అలా విడిపోతుంటే అలా విడిపోతే కళ్ళ నీళ్ళు పెట్టుకుని వెళ్ళిపోతే అంత సామాను మొత్తం ఏమంటారు, ఎవరు ఏమనలేదు, అలా వెళ్ళిపోయాడు అంతే ఆయన. అలా వెళ్ళిపోవడం ఏంటి, ఈయన పట్టుకున్న శని. ఇంకా చూడండి, ఆయన భార్య కొడుకు ఈ భార్య పోయింది. ఈ వీడేం చేశాడు, వీడికి చేసిన దానికి పిచ్చాడైపోతున్నాడు. ఏం చేస్తే అప్పుడు వేద పండితులను పిలిచి ఏం చేయాలంటే, నువ్వు చేసిన అదో పనికి ఏం చేసినా తిరుగులేదు, దానికి ప్రాయశ్చిత్తం లేదు నాయన, రోజు వేదం చదివించు, చదివించి వాడు వేద పండితులు చదివి వెళ్ళిపోయిన తర్వాత ఆ బూడిదని అంతా నువ్వు చేత్తో తెచ్చుకుని నుదుటికి రాసు మొత్తం ఒళ్ళంతా పూసుకున్నాక నీకు ఈ జన్మలో పోదు ఈ పాపాలు, ఇంత పాపం చేసావు నువ్వు చెప్పి శాస్త్ర ప్రకారం ఇంత చేస్తే ఇలా అవుతుంది, అన్యాయంగా చేసావు నువ్వు ఆయనకి అని చెప్పి చెప్పారట. ఆ కథ కూడా చెప్పారు. ఇలాగ చాలా అలా చెప్పి నాకు ఏ రకంగా ఉండాలో మరి నిజంగా మరి ఎక్కడ ఆయన ఎవరో తెలియదు నాకు. ఏమండి ఇదంతా నేను అందుకోసం నేను కళ కాదు, నిజంగా నిజంగా జరిగింది కాబట్టి యథార్థ సంఘటనలు జరిగింది జరిగినట్టుగా మీకు చెప్పాను, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను అనమాట ఆ మహానుభావులు. అలాగే నాసిక్లో కూడా నాకు కింద పనిచేస్తే ఈడీపీలో పనిచేసే దీక్షిత్, ఎస్బి దీక్షిత్ శ్యామరావు, అతను వాళ్ళ నాన్నగారు గొప్ప మహా ఆయన ఘనాపాటి. నాకు తెలియకుండా ఈ పరిచయాలతోటి వెళ్ళడం, మా గృహప్రవేశం రాయడం రావడం, అలాగే వాళ్ళ పెద్దన్నయ్య అక్కడ దాంట్లో పనిచేస్తే ఒక మహాశివరాత్రి నాడు ఆ లింగోద్భవకాలంలో అక్కడ అభిషేకాలు చేయించాడు. అంటేనండి నా జన్మ ఉత్తమ చాలా ధన్యుండి అయ్యా. నేను అంతకుమించి ఏం చెప్పినాను మీకు. దీని ముఖ్యంగా చెప్తున్నానంటే కారణం ఏంటంటే పుస్తకాల్లో రాసినవన్నీ కూడా అందే ఊరకరాలంటే ఆ పరమేశ్వరుడికి అనుగ్రహం అంటే ఎలా వస్తారు, వెతుక్కుంటూ వస్తారు. ఆయన ఎవరో నాకు తెలియదు. గుళ్ళపల్లి ఆంజనేయ ఘనపాటి గారు తర్వాత అడిగాను ఎరగవరం అని చెప్పేసి. ఆయనకిట ఒక టైంలో డబ్బు కావాల్సి వస్తే ఎవ్వరూ లేదు పాపం. ఒక చోట సన్మానం చేస్తామన్నారు కానీ పాపం ఏదో కారణంగా ఆగిపోతే తిరిగి వస్తుంటే వాళ్ళు ఇంకో ఊరు వాళ్ళు అన్నట్టు మా ఊరు వచ్చి చెప్పేయండి అని చెప్పి శాలు కప్పేసి ఏదో బహుమతం ఇచ్చారట. అప్పుడు చెప్పారు వెంకటేశ్వర గారు, డబ్బు కావాలన్నప్పుడు దొరకదండి, వద్దంటే వస్తుంది. నేను ఇప్పుడు వచ్చే ముందర 1,25,000 రూపాయలు విశాఖపట్నం వాళ్ళు ఇస్తామని చెప్పి ఆ పాంప్లెట్ ఇచ్చారు. నాకు దగ్గర ఇప్పటికీ ఉంది ఆ పాంప్లెట్. అది రాసింది నాకు ఇచ్చి జరిగిందండి, నవ్వారు నాతో చెప్పి. డబ్బు కావాల్సినప్పుడు రాదు, మనం అక్కర్లేనప్పుడు వద్దు అంటే బో డబ్బులు వస్తూనే ఉంటాయి. ఇదంతా ఎలా అదే ప్రాప్తాప్రాప్తాలన్నీ కూడా భగవంతుడి చేతిలో ఉంటుంది. అందుకోసమే ఇది జరగవలసింది ఏదైతే ఉందో అది జరిగే తీరుతుంది. ఏమి తూచే తప్పకుండా భగవంతుని నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో అది జరుగుతుంది. దాన్ని ఏమంటారంటే బుద్ధి కర్మానుసారిణి. ఏ కర్మ జరగాలంటే ఆ రకమైన బుద్ధి పుట్టిస్తాడు భగవంతుడు. దాని ప్రకారంగా పెడతాం. ఏదో భగవంతుని సదా మనం కోరుకోవాల్సింది ఏంటంటే మన బుద్ధి సక్రమంగా మార్గం ఉండి మనకు ఎప్పుడు కూడా మంచి సన్మార్గంలో పెడుతూ ఉండి మహానుభావుల యొక్క పరిచయాలు ఉంటూ ఉండి వాళ్ళతోటి మనకి ఏదో ఈ కాలక్షేపం చేయడంటే ఈ జీవితాన్ని మనం మెరుగుపరచుకోవడానికి ఓ దోహదపడుతుంది. కాబట్టి అలాంటి వాటితో సంపర్కాలు సంయోగాలు ఉంటే చాలా ఉత్తమోత్తమం అని చెప్పి అనిపిస్తుంది. మనం మనసా దేవుడిని అడిగితే దేవుడు ఏర్పాటు చేస్తాడని నా నమ్మకం ఉంది. నాకు జరిగింది మీకు చూపించాను అన్నమాట, ఎదురుకుండా చెప్పాను మీకు నేను ఇది. అంచేత అంటే నా విశ్వాసం నాది, నా భగవంతుడు చేసిందంతా. నేను ఇంతలా చేస్తున్నానంటే కారణం ఏంటంటే నిజంగా ఆ భగవంతుడు తప్ప నాకేమీ తెలియదు. నేను యూట్యూబ్ కూడా పెట్టుకుంటాను, ఛానల్ పెడతాను కూడా నాకు తెలియదు. ఇదంతా చేసిందా పరమాత్మ. ఇదంతా సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు, పరమేశ్వరార్పణమస్తు, కృష్ణార్పణమస్తు, స్వస్తి.